ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ గం గం గణపతే నమః. వినాయకుడి చవితి అండి. ఈరోజు వినాయకుడికి ఉండ్రాళ్ళు వండుతాను. ఎలా వండుతాను అనేది మీరు చూద్దరు కానీ మరి చేత్తూ చెబుతానండి. ఇప్పుడు ఇత్తడి గిన్నె చక్కగా తోముకొని అలానే పసుపు రాసి బొట్టు పెట్టి మరి స్టవ్ వెలిగించి దాని పైన పెట్టుకున్నాను. ఈ గిన్నెలో వాటర్ వేస్తున్నాను. ఈ గిన్నెలో వాటర్ వేసాను కదా, ఇత్తడి గిన్నెలో. మా అమ్మగారు అయితే ఇలా ఉండేవారంటే, మా అమ్మ మరి గడ్డే ఉంటుంది కదా, గడ్డి దోళ్ళు తింటాయి కదా, వెండి గడ్డి, అది ఒట్టి గడ్డి అంటారు, ఎండి గడ్డి అంటారు. ఆ గడ్డి పెట్టి అందులో కుడువులు పేర్చి ఇలా నీళ్ళు పోసి వండేవారు. నేనైతే లెమన్ గడ్డి వేస్తున్నానండి, పచ్చగడ్డి. మరి ఆయనకి ఒకరికుండుడికి గడ్డి అంటే చాలా ఇష్టం కదా. మరి చక్కగా గరుగు పోస్తోటే కదా మరి మనం ఆయన పూజించుకునేది. చక్కగా చూసారు కదా, నేనైతే లెమన్ గడ్డి వేసాను, నీళ్ళు వేసాను. ఇది ఇలా మరుగుతూ ఉంటుంది కదా. నేను అంటే కుడువులు అనేటప్పటికి ఎలా వండుతారంటే, ఇంకా మరగట్లేదండి నీళ్ళు. ఇప్పుడు కుడువులు ఎలా వండుతారంటే చాలామంది పిండితో వండుతారండి. అలా వండితే పెద్దగా బాగోవు. ఇప్పుడు చక్కగా నూక ఉక్కించానండి. పచ్చి బియ్యం నూక కోటారేసు కడిగేసి ఎండబోసి చక్కగా నూక ఎండించేసిన తర్వాత మరి దానికి ఒకటికి ఒకటిన్నర నీళ్లు పోసేసి చక్కగా ఉడికించేసాను. ఇప్పుడు ఇందులో కొబ్బరి తురుము, శనగపప్పు కలుపుతాను. కొబ్బరి తురుము, ఇప్పుడు శనగపప్పు వేస్తానండి. శనగపప్పు ఉడికించేసాను, అంటే బాగా ఉడుకుతాయి అనేసి కుడువుల్లో అందుకని. ఇప్పుడైతే నేను వినాయకుడికి నిలబెడతారు మా పిల్లలు, అక్కడికి వెళ్ళి పూజలో కూర్చుంటాను. అక్కడికి ప్రసాదం రెడీ చేస్తున్నానండి. ఇలాగా కుడువులు వేసుకొస్తూ ఉన్నానండి. ఒక్కొక్క కొద్దిగా వేసినవి ఒక కుడుకు వచ్చినాయి అనుకోండి, అప్పుడు మళ్ళీ వేయాలన్నమాట. అలాగా వేస్తూ ఉన్నాను. కుడువు అనేది ఇంత చెక్కు చెదరదండి, మనం వేసిన నీళ్లు తెల్లగానే ఉంటాయి. అమ్మ అయితే అలా వండేవారు, ఒట్టుగడ్డలో పెట్టి వండేవారు. తర్వాత మామూలుగా ఎసరు పెట్టి కూడా వండేవారు. నేనైతే లెమన్ గడ్డ ఉంది కదా మనకని చెప్పి లెమన్ గడ్డ వేసి ఉడికిస్తున్నానండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది కదా. దేవుడికి పెట్టే ప్రసాదాలు సువాసన ఉండటం వల్ల చాలా మంచిదని పెద్దలు గురువర్యులు చెప్పారండి. మనం పరమాన్నం చేసినప్పటికీ కూడా దాంట్లో మనం ఏమేస్తాము, ఇలాచీ పొడి వేస్తూ ఉంటాం కదా, సువాసనగా ఉండాలంట. మరి పరమాన్నం కూడా బాస్మతి రైస్తో వండి మరి ప్రసాదంగా పెడితే చాలా మంచిదని కూడా ఒక గురువర్యులు చెప్పారు. అప్పటి నుంచి నేను బాస్మతి రైస్తో కూడా మరి మహాలక్ష్మికి నేను పరమాన్నం చేస్తూ ఉంటాను. ఏదైనా దేవుడికి సుగంధ పరిమళం వచ్చేవి మరి ప్రసాదం కానీ మరి మనం అలంకరించే పువ్వులు కానీ అలా పెట్టడం వల్ల మంచిగా మంచి అక్కడ ఒక దైవం అనేది మనకి చాలా ఒక గుడిలో ఉన్న అనుభూతి కలుగుతుందని మరి నేను అనుకుంటానండి. నిజంగా మా మా రూమ్ అలానే వస్తుంది. దేవుని పూజించుకునే రూము చాలా. మరి ఎవరన్నా వస్తే ఏంటండి ఇప్పుడే పూజ అయిందా అని అడుగుతారు. మనం వేసే మరి సాంబ్రాణి పొగ కానీ, వెలిగించే అగరబత్తీలు కానీ, మరి పెట్టే పువ్వులు కానీ, ఎక్కడైనా చంపంగ పువ్వులు అనేది లభిస్తే మాత్రం తప్పకుండా ఎలాగో అలాగని కోసేసి పట్టుకొచ్చి అమ్మవారికి పెడతాను. మల్లె పువ్వు ఎక్కడైనా దొరికితే తెచ్చి అమ్మవారికి పెడతాను. ఎందుకంటే మనం పెట్టుకుంటే అటు ఇటు ఎటు అటు పడిపోతుంది. అదే అమ్మగా అమ్మవారికి కనుక నివేదించామనుకోండి, ఆ నివేదన అదే ఒక పుష్పమా ప్రసాదమా, అప్పుడు మనం మళ్ళా పూజ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆ స్మెల్ అనేది గుప్పమని వస్తుంది. ఆ రూమ్ అంతా కూడా మరి స్ప్రెడ్ అయ్యి ఎన్ని రోజులు మంచి సుగంధంగా ఉంటుందని మరి నా అభిప్రాయం అండి. నేనైతే అలా చేసుకుంటాను. మిమ్మల్ని అందరినీ అలానే చేయమని చెప్పట్లేదండి. ఇవి అయితే ఎందుకు వండుతున్నానంటే ఇప్పుడు ఇంట్లో నేను గణపతి పూజకి అన్నీ రెడీ సిద్ధం చేసేసుకున్నాను. మా వారైతే కలవ పువ్వులు మరి మట్టి వినాయకుడిని తీసుకురావటానికి వెళ్ళారు. మాకు రెండు పూజలండి. మా వారు షాపులో చేసుకుంటారు, ఆయన చేసే షాపులోని. మరి ఇంట్లో నేను ఇక్కడ చేసుకుంటాను, పిల్లల్ని పెట్టుకుని చేసుకునేదాన్ని. ఇప్పుడు పిల్లలు మరి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు కాబట్టి నేను ఇంట్లో చేసుకునేలా అన్నీ చౌకొచ్చేసి పాలు వెళ్ళి కట్టేసి ఇచ్చేసి ఆయన వెళతారన్నమాట. వెళ్ళి అక్కడికి నేను ఈ ప్రసాదాలతో సహా అన్నీ సర్దిచ్చేస్తానండి. మళ్ళీ అక్కడ చిన్నగా పాలు వేలు కట్టుకుని చక్కగా నేను పెట్టించిన ప్రసాదాలన్నీ దేవుడికి నివేదన పెట్టుకుని మరి పూజ అయితే చేసుకుంటారన్నమాట. ఈ కుడుగులు ఉడుకుతుంటే మంచిగా మరి లెమన్ గడ్డి కదా నేను వేసింది, ఎంత మంచి స్మెల్ వస్తుంది అంటే చక్కగా పిల్లలు పెట్టుకున్నారండి మా వీధిలో కనకమ్మ తల్లి గుడి దగ్గర. మరి మా మా బాబు చిన్నప్పుడు మా బాబాయి పెట్టారన్నమాట వినాయకుడిని. అప్పటి నుంచి మానకుండా అందరూ కూడా చక్కగా పిల్లలు ఒకరికి ఆ తరం తర్వాత మళ్ళీ చిన్నపిల్లలు అలా పెడితే ఈ సంవత్సరం ఇంకొంచెం ఎక్కువ సంవత్సరం సంవత్సరం అభివృద్ధి అవుతుంది అనుకోండి. కొంచెం నేనైతే శ్రద్ధ తీసుకుంటూ ఉంటాను. కొంచెం ప్రసాదాలని ఇలాగా ఏం చేస్తున్నారా పిల్లలని, మరి దేవుణ్ణి ఎత్తే రోజు కానీ లడ్డు పాటప్పుడు కానీ కొంచెం పిల్లలు కదా అని పెద్దవాళ్ళుగా సాయంగా ఉండటం జరుగుతుంది. నేను నిరుడైతే పాటకు రమ్మన్నారు, నేనైతే వెళ్ళడం అవ్వలేదు, ఊరు వెళ్ళాను. వచ్చిన తర్వాత మీరే తీసేసుకోవాలి లడ్డు అని తీసుకొచ్చేసారండి ఇంటికి. ఆరతి ఇచ్చి ఇంట్లోకి ఆహ్వానించాను. చక్కగా పూజ మందిరంలో పెట్టుకున్నాను. చక్కగా మరి ఊరంతా పంచిపెట్టడం, చుట్టాలకు కూడా పంచిపెట్టడం జరిగిందండి. హైదరాబాద్లో మా పాప ఇంటికని వెళ్తే అక్కడ కూడా దేవుడి భోజనాలు జరుగుతుంటే అక్కడ కూడా ఈ ప్యాకెట్లు పట్టుకెళ్ళి ప్రసాదం వారందరికీ ఇవ్వడం కూడా జరిగిందనమాట. ఎందుకంటే ఎవరికి ప్రాప్తో తెలియదండి. ఆ ప్రసాదం నోట్లో వేసుకుందులోకి మంచి మంచి ఆలోచనలు వస్తాయంట, గొప్ప గొప్ప పనులు కూడా అవుతాయంట. ఇలాంటివి అన్నీ గురువులు చెబితే విన్నవే నేను చెబుతానే తప్ప నాకు నేనుగా చెప్పేవి ఏమీ కాదండి. ఇప్పుడు ఈ కుడువులు ఉండే విషయం అయితే చెప్పాలి మీకు నేను. ఇప్పుడు మా పిల్లలు నిలబెట్టుకున్నారు కదా, అప్పుడే తీసుకెళ్ళారు కాలువ దగ్గరికి, స్నానం చేసి తీసుకొచ్చి అక్కడ నిలబెట్టే ఏర్పాట్లు చేస్తున్నారు. కూర్చొని పూజ చేయాలండి.
అని పాపం అస్తమానం అడుగుతారు నన్ను. నాకు వీలు అవ్వదండి, ఎందుకంటే ఇంట్లోనే చెయ్యాలి, మా వారికి అక్కడ కూడా షాప్కి సర్దివ్వాలి కదా, దానివల్ల. అందుకని నేను కుదరదురా బాబు అని చెబుతాను. కానీ ఈ సంవత్సరం ఇప్పుడు వచ్చి రావాలంటే పదకొండింటికి తెచ్చుకుని రండి అని అన్నారు. మరి ఇప్పుడు పూజ చేయించుకుని సామాన్లన్నీ పట్టుకుని వెళ్తాను కదా, ఫస్ట్ రోజు కాబట్టి ఉండ్రాళ్ళు ఇప్పుడు ఫస్ట్ పూజ కదా, ఉదయం నిలబెట్టి నిలబెడుతున్నారు కాబట్టి అందుకు చక్కగా నేనేం చేస్తానంటే ఇవి కుడువులు చేసి పట్టుకెళ్ళి పూజ అయిన తర్వాత నివేదన చేస్తాను. సాయంకాలం ప్రసాదం ఏంటి అంటే చక్కగా మనకెత్తిన శనగలో పెసలో మరి అలాగే స్వీట్ కార్న్ గింజలు మూడు కలిపి ఉడికించి చక్కగా తాలింపేసి మరి ప్రసాదం ఇస్తే మరి చాలామంది పంచి పెడతారులేండి పిల్లలు. ఆ ప్రసాదం వివరం అంతా కూడా మీకు నేను చూపిస్తాను, చెబుతాను. చక్కగా ఇలా మూత పెట్టేస్తే ఈ కుడుముల పైకంటూ పొంగు అనేది వచ్చిందనుకోండి, ఉడికిపోనట్లే. పూర్వం అయితే పెద్ద పెద్ద అట్లలో పెట్టేసి మరి దాకల్లోని వండేవారు అన్నమాట. కుడుములు ఉడికిన ఏమో చూద్దామా. విఘ్నేశ్వరుడి ప్రసాదం ఉడికినాయండి. చక్కగా చూసారు ఎలాగా కొత్త కొత్తలాడుతున్నాయో. ఇలా వండేవారండి పూర్వం. చక్కగా ఈ కట్టేసిన తర్వాత చల్లారిన తర్వాత గిన్నెలోకి తీసుకుని దేవుడి దగ్గరికి పట్టుకెళ్ళటమేనండి. ఇందులో శనగపప్పు ఉడికించేసుకున్నాను, కొబ్బరి తురుము కూడా వేసుకున్నాను. చక్కగా స్టవ్ అయితే ఆపేసానండి. ఇది చల్లారిన తర్వాత మనం గుడి దగ్గరికి వెళ్ళినప్పటికీ ప్రసాదం తీసుకెళ్ళొచ్చు. వాటర్ చూసారా ఎలా ఉంది, లోపల మామూలుగా కొద్దిగా లైట్గా గింజలా కనిపిస్తుంది తప్ప కుడుములు అయ్యే అనేవి కరగవు. మామూలుగా వండుకోవచ్చు, కానీ లోపల వేసేది ఇలాంటి లెమన్ గడ్డన్నా లేకపోతే మరి ఎండుగడ్డి దొరుకుతుంది, అది కూడా పెట్టి వండితే ఆ స్మెల్తోని మరి ఏంటో కానీ రుచి అండి. మా అమ్మగారు వినాయకుడికి అనేటప్పటికి అలాగా మరి ఎండుగడ్డి పెట్టి దాకలో కుడుములు చేసి వండేవారండి. ఇంతంత కుడుములు చేసేవారు అనుకోండి. నేనైతే చిన్నగా చేశాను, పిల్లలు కదా నలుగురికి పంచుకుంటారు కదా అని. మరి సాయంకాలం ప్రసాదం ఇంకొకటి ఉందండి. ఈ ప్రసాదం అయితే ఇలా రెడీ అయ్యింది. పూర్వం చేసే విధంగా చేశానండి. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి, చక్కగా పరమాన్నం అయితే రెడీ అవుతుంది. మళ్ళీ మీకు వీడియో తీసి పెడతాను.